నామంలో అందరికీ వందనములండి. ఈ సమయాన్ని ఇచ్చిన సేవకులకు నా వందనాలు. లోకానికి యేసుప్రభు వారు చాటిన సువార్త, ఆయన ఇచ్చిన వార్త ఎంతో ఆధ్యాత్మికమైన విలువలను మనకు తెలియజేస్తుంది. సిలువలో ఆయన పలికిన ఏడు మాటలు లో ఉన్న సారాంశం ఎంతో అద్భుతమైనవి, ఎంతో విలువైనవి. ఈ ఏడు మాటలలో రెండో మాటను ధ్యానం చేసుకోవటం కోసం లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వచనాన్ని చదువుకుందాం.
అందుకైన నాతో కూడా యేసు
నలభై మూడవ వచనం.
అందుకైన వారితో నేడు నీవు నాతో కూడా పరదేశిలో నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను.
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇది యేసుప్రభు వారు సిలువలో పలికిన రెండో మాట అండి. ఈ సందర్భమును ఎప్పుడు పలికారు ఈ మాటనని మనం ఒకసారి ఈ సందర్భమును మనం చూసినట్లయితే, యేసుప్రభు వారితో సిలువ వేయబడిన ఇద్దరు నేరస్తులు మనకి ఇక్కడ యేసుప్రభు వారితో సిలువ వేయబడిన ఇద్దరు నేరస్తులు మనకి ఇక్కడ కనిపిస్తారండి. ఈ నేరస్తులు ఎన్నో కఠినమైన నేరములు చేసి బందిపోటు దొంగలుగా మనకి ఇక్కడ కనబడుతూ ఉంటారు. ఇన్ని నేరములు చేసి, ఇన్ని దోషములు చేసి యేసుప్రభు వారితో సిలువ వేయబడిన ఈ నేరస్తులలో ఒకడు ఈ విధంగా పలుకుతాడు. నలభై రెండవ వచనం ఒకసారి చదువుదామండి.
యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను.
జ్ఞాపకము చేసుకొనమనెను.
రెండవ దొంగ ఈ విధంగా పలుకుతున్నాడండి, యేసు నీవు నీ రాజ్యంకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని. ఎన్నో నేరములు చేసి ఎన్నో దోషములు చేసిన ఈ దొంగ ఎందుకు ఈ విధంగా పలికాడు అనే విషయం మనకి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అప్పటి వరకు దేవుణ్ణి ఎంతగానో దూషించారు. నీవు నీవే గనుక రక్షకుడు అయితే నీవు నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించుము అని మొదటి దొంగ దేవునితో పలికాడు. కానీ ఈ రెండవ దొంగ మాత్రం దేవా నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఎందుకు పలికాడు అనే విషయం మనకి ఇక్కడ చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒకసారి ఎందుకింత మార్పు వచ్చిందని మనం చూసినట్లయితే, దేవుడు సిలువలో పలికిన మొదటి మాట, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగను గనుక వీరిని క్షమించుము అన్న మాట ద్వారా ఈయనలో ఈ పరివర్తన కలగటం మనం చూస్తాము. అందరూ దూషిస్తున్నారు, నీ అందరూ అపహసిస్తున్నారు, నీవే రక్షకుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొనుము అని దేవునితో పలుకుతున్నప్పటికీ ఈయనకింత క్షమించగలిగే గుణం ఎలా వచ్చింది? ఇది మనుషులకైతే అసాధ్యము, ఇది కేవలం దైవగుణం మాత్రమే. మనుషులైతే ఇతరులు దూషించినప్పుడు క్షమించగలిగిన గుణం ఉండదు, ఇది కేవలం దైవగుణం మాత్రమే అని గ్రహించాడు. కేవలం ఆ మొదటి మాట ద్వారానే అతనిలో ఈ పరివర్తన అనేది మనం చూస్తాం. ఈ రెండవ దొంగలో మనం నేర్చుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి మనం చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఒకటో వచనాన్ని ఒకసారి చదువు. మనకైతే ఇది న్యాయమే, మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. ఇక్కడైతే ఈ రెండవ దొంగ మొదటి దొంగతో చెప్తున్నాడండి, మనమైతే తప్పు చేశాము, మనమైతే ఎన్నో నేరాలు చేశాము, ఎన్నో దొంగతనములు చేశాము, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు, ఈయన ఎందుకు శిక్ష విధిస్తున్నారు అని చెప్తున్నాడండి. వీళ్ళ వీళ్ళ ఈ రెండవ దొంగ అయితే తన పాపాన్ని తను ఇక్కడ ఒప్పుకోవటం మనం చూస్తాం. మనమైతే ఈ తప్పిదము చేశాము, ఈ పాపము చేశాము అని తన తన పాపమును తను ఒప్పుకుంటాం మనం చూస్తామండి. ఈ లోకంలో మనం కూడా అంతే కదా, ఏదైనా ఒప్పుకోవటానికి సిద్ధపడతాం. కాకపోతే దేవుని దగ్గర మన తప్పిదములు మన పాపములు ఒప్పుకోవటానికి మాత్రం ఆలోచిస్తాం. దేవుడు ఒప్పుకుంటే క్షమించే దేవుడు అని మనం గుర్తించాలి. మన పాపములు ఆయన క్షమించే దేవుడు గనక మనం ఒప్పుకోవాలి. సామెతల గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది కదా, తన అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందుతాడు అని ఏ విధంగా అయితే ఉందో, మనం మన అతిక్రమములను దాచిపెట్టక వాటిని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఆయన మన కనికరమ ఆయన కనికరం మన మీదకు వస్తుంది. ఈ రెండవ దొంగ కూడా తన పాపాలను ఎప్పుడైతే ఒప్పుకున్నాడో దేవుడు అతని దేవుని కనికరాన్ని అతని మీద చూపించాడు. అతని మీద చూపించి నీవు నాతో కూడా పరదేశిలో ఉంటావు అని దేవుడు పలుకుతున్నాడండి. మొదటిగా మనం మన పాపములను ఒప్పుకోవాలి. మనుషుల ఎదుట ఒప్పుకుంటే నమ్మరేమో, మనం నటిస్తున్నాం అనుకోవచ్చు, మనల్ని క్షమించరు. మనుషుల ఎదుట ఒప్పుకుంటే మనల్ని తృణీకరించవచ్చేమో. కానీ మన దేవుడు మన వాక్యంలో చూసినట్లయితే మన పాపములు ఒప్పుకొనిన ఎడల ఆయన న్యాయవంతుడు, నీతివంతుడు కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రులంగా చేస్తాడని వాక్యం ఎట్టి రీతిగా అయితే చెప్తుందో అట్టి విధంగానే మనుషులు తృణీకరించినప్పటికీ మనుషులు దూషించినప్పటికీ ఆయన తృణీకరించేవాడు కాదు. మనం మన పాపములు ఒప్పుకొనినప్పుడు ఆయన మన పాపములను క్షమించేవాడుగా మనం చూస్తాం. అలాగే ఒప్పుకోలు ప్ర మన ప్రార్థనకు ఒక్కొక్కసారి జవాబు రాకపోవచ్చు. కాకపోతే ఒప్పుకోలు ప్రార్థనకి దేవుడు సమీపంగా ఉంటాడండి. మనం మన పాపాలను ఒప్పుకొని ప్రార్థించినప్పుడు ఆయన మనకు సమీపంగా ఉన్నవాడు. అందుకే ఆ దొంగ ఇదైతే మనం చేసాము, ఈ పాపమైతే మనం చేసామని పలికినప్పుడు దేవుడు వెంటనే అతనికి నీవు నాతో కూడా పరదేశంలో ఉందవని జవాబిచ్చాడు. రెండవదిగా మనం చూద్దామండి, అదే అధ్యాయం నలభైవ వచనం చదువు
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
చాలండి. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి దొంగతో రెండో దొంగ చెప్తున్న సందర్భాన్ని మనం చూస్తామండి.
మొదటి దొంగ రెండవ దొంగ మొదటి దొంగని ఇలా గద్దిస్తాడు, నీవు ఇదే శిక్షా విధిలో ఉన్నాం, మనం కూడా ఇదే శిక్షా విధిలో ఉన్నాం, మనం దే నీవు దేవునికి భయపడవా అంటాడు. అంటే ఇతను భయపడవా అని అడుగుతున్నాడంటే ఇతనిలో ఆల్రెడీ దేవుని దేవుని పట్ల భయం కలిగిందండి. దేవుని పట్ల భయం కలిగినందున ఇంకో దొంగను కూడా నువ్వు భయపడవా, నీకు నీకు భయం లేదా, ఈ శిక్షా విధిలోనే ఉన్నాం కదా అని పలికాడు. ఇక్కడ మనం చూసినట్లయితే సామెతల్లో ఈ విధంగా ఉంది కదండి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని ఏ విధంగా అయితే రాయబడి ఉందో అట్టి విధంగానే ఈయన ఈ దొంగలో ఈ రెండవ దొంగలో ఎప్పుడైతే దేవుని యందు భయం కలిగిందో అప్పుడు ఇతనికి జ్ఞానం కలిగింది. ఈయనే నిజమైన దేవుడు అని వివేకం కలిగింది. ఈయనే మార్గము, ఈయనే సత్యము, ఈయన ద్వారా తప్ప మరి ఏ ఏ ద్వారానూ మనం పరలోకం చేరుకోలేము అని ఒక విశ్వాసం కలిగింది. ఆ జ్ఞానంతోనే ఆ జ్ఞానంతోనే యేసుప్రభువుని అంగీకరించాడు. యేసుప్రభువు యేసుప్రభువు యందు భయం కలిగి ఇంకొక దొంగను అడుగుతున్నాడండి, నీవు భయపడవా, మనం ఇదే శిక్షా విధిలో ఉన్నాం కనుక నువ్వు భయపడవా అని అడుగుతున్నాడండి. మనం ఒకసారి మన జీవితంలో కూడా చూసినట్లయితే మన అధికారులకు, మనుషులకు ఎందరెందరికో భయపడుతున్నాం, కానీ దేవునికి భయపడుతున్నామా లేదా అని ఒకసారి మనం ఆలోచన చేద్దామండి. ఈ లోకంలో ఎంతమందికి భయపడినా ఎన్నిటికి భయపడినా చివరికి దేవునికి భయపడపోతే అది వ్యర్థమేనండి. మనం బైబిల్ గ్రంథం వాక్యంలో చూసినట్లయితే ఆత్మను చంపనేరక దేహమును చంపవానికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును నరకములో నశింపజేయవాడికి మిక్కిలి భయపడుడి అని ఏ విధంగా అయితే ఉందో మనము కూడా దేవునికి మిక్కిలి భయపడాలి. ఇక్కడ ఈ రెండు దొంగలకి ఇద్దరు దొంగలకి అవకాశం ఉందండి. రెండు దొంగ ఇద్దరు దొంగలకి ఆ దేవుడు పలికిన మొదటి మాట ద్వారా మార్చబడే అవకాశం ఇద్దరికీ ఉంది. కానీ మొదటి దొంగ చెడుని ఎంచుకొని నశించిపోయాడు. రెండవ దొంగ మాత్రం మంచిని మంచిని ఎంచుకొని రక్షింపబడ్డాడండి. మనం కూడా అంతే, మంచి ఏదో చెడేదో మనం తెలుసుకోవాలి, మంచి మార్గంలో మనం వెళ్ళాలి. మంచి చెడు మధ్యలో ఒక్కొక్కసారి మనం సతమతమైపోతూ ఉంటాము, కానీ మంచి ఏదో తెలుసుకోవాలన్న జ్ఞానం మనకి రావాలి అంటే దేవుని యందు భయం కలిగి ఉండాలండి. దేవుని యందు భయం కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమన ఎలా అయితే మనకు బైబిల్లో ఉందో అట్టి విధంగానే దేవుని యందు భయం కలిగి ఉండటం వలన మనకి మంచి ఏదో చెడేదో తెలుసుకునే జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం తినలోకి వచ్చినప్పుడే అతని కళ్ళు తెరవ తెరవబడ్డాయి. మొదటిగా పాపం పాప మన పాపములను ఒప్పుకోవాలి. రెండవది ఆయనకు భయపడి జీవించాలి. మూడవ మాట ఒకసారి చూద్దాం. నలభై రెండవ వచనం చదువు.
ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొను. చాలండి. ఇక్కడ రెండవ దొంగ దేవుణ్ణి ఈ విధంగా సంబోధిస్తున్నాడు, యేసు అని. యేసు అంటే రక్షకుడు అని అర్థమండి. అతను తన పాపములను ఒప్పుకున్నాడు, దేవునికి భయపడ్డాడు. ఇప్పుడు రక్షకుడు అని పిలుస్తున్నాడు. నీవు నీ రాజ్ నేను నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు అంటున్నాడు. అంటే యేసు యేసు ప్రభువుకు ఒక రాజ్యం ఉందని, ఆ రాజ్యాలకు రాజు యేసేనని ఇతను గ్రహించాడు. ఎన్ అప్పటి వరకు ఎన్ని పాపములు చేసినా, ఎన్ని క్షా ఎన్ని శాపములు చేసినా దేవుణ్ణి అప్పుడు తన సొంత రక్షకుడుగా అంగీకరించాడు. నీవే రక్షకుడవు యేసు అని సంబోధిస్తున్నాడండి. యేసు అనగా రక్షకుడు కనుక ఏ యేసు నీవు నీవు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని ఎలాగైతే పలికాడో ఒకసారి మనం చూద్దాం. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. మనము కూడా ఈ దొంగ ఎలాగైతే చివరి క్షణాల్లో కూడా దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించాడో, మనం కూడా ఒకవేళ బాప్తీసం తీసుకోవటానికి వెనకడుగు వేస్తున్నామేమో, దేవుణ్ణి ఇంకా సొంత రక్షకుడుగా అంగీకరించడానికి వెనకడుగు వేస్తున్నామో ఒకసారి ఆలోచన చేద్దాం. మన పాపాలను ఆయన ఎదుట ఒప్పుకున్నప్పుడు, ఆయన యందు భయం కలిగి జీవించినప్పుడు ఆయ ఆయనే మనకు మార్గం సరళం చేస్తాడు. ఆయనే మనకు జ్ఞానమును దయచేసి ఆయన ఆయనే నిజమైన దేవుడని మనకు తెలియపరుస్తాడు. మనం కూడా అంతే, ఈ లోకంలో ఎంతోమంది నశించిపోతున్నారు. దేవుడైతే తన ప్రాణాలు విడిచే చివరి క్షణం వరకు అనేక ఆత్మలు రక్షించడానికే ప్రయత్నం చేశాడు. ఆఖరికి సిలువలో కూడా ఒక ఆత్మను రక్షించే ఆయన మరణించాడు. మనము కూడా రక్షణ పొందిన మనము కూడా అనేక ఆత్మలను రక్షించడానికి మన చిర చివరి క్షణం వరకు ప్రయత్నించాలి. మన పాపములు ఒప్పుకొని దేవుని యందు భయపడి జీవించినప్పుడు, దేవుణ్ణి సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు, ఈ రెండవ దొంగ ఎత్తిరీతిగా అయితే నీవు నన్ను జ్ఞాపకము చేసుకున్నా అన్నప్పుడు వెంటనే దేవుడు జవాబిచ్చాడో, నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని పలికాడో, అట్టి విధంగానే మనము కూడా దేవుడు మరలా రానై ఉన్నాడు. ఆయన వచ్చు సమయానికి మన పాపములు ఒప్పుకొని ఆయన యందు భయముతో జీవించి ఆయన మన సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు, ఆయన వచ్చిన ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన కూడా మనతో చెప్పగలగాలండి, మీరు కూడా నాతో పరదేశిలో ఉందురు అని. ఈ రెండవ ఈ రెండవ దొంగ ద్వారా మనం చాలా నేర్చుకోవచ్చు. మొదటిగా మన పాపములు మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోలు ప్రార్థన దేవుణ్ణి మనకు సమీపంగా చేస్తుంది, మన ప్రార్థనకు వెంటనే జవాబిస్తుంది. రెండవదిగా ఆయనకు భయపడి జీవించాలి. ఈ లోకంలో ఎన్ని వాటికి భయపడినా అది వ్యర్థమేనండి. దేవునికి మాత్రమే భయపడి జీవించాలి. అప్పుడు మనకు ఆయన ఇచ్చే జ్ఞానము ద్వారా మంచేదో చెడేదో మనం మనం తెలుసుకోగలిగిన అటువంటి జ్ఞానాన్ని మనం పొందుకుంటాం. మూడవది ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించాలి. రక్షింపబడని వారు రక్షించబడాలి, ఆయన సొంత రక్షకుడుగా అంగీకరించాలి. రక్షించబడిన మనము ఆయన ఆత్మల ఆత్మల సంపాదన సంపాదన కొరకు ప్రాకులాడాలండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.